Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో అనగా APPSC, TGPSC, GROUP-1, GROUP-2 ఇతర పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు 100% సిలబస్ను పూర్తి చేయడంలో భాగంగా Indian economy, AP economy, Telangana economy క్లాసెస్ని మనం ఇప్పటికే మన యాప్లో ప్రారంభించాము. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir app. Economy Venkatesh sir యాప్ని మీరు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఎకానమీ క్లాసెస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఓకేనా? మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9030539097కి కాల్ చేయండి. 9030539097కి కాల్ చేయండి. మీకు నేను ఒక హామీ ఇస్తున్నా, డిసెంబర్ 25వ తారీఖున, జనవరి 1వ తారీఖున నా నుంచి ఒక బిగ్ అనౌన్స్మెంట్ అనేది వస్తుంది. ఓకేనా? అంటే రానున్నటువంటి తెలంగాణ కానీ లేదా ఏపీలో కానీ మీరు ఏ పోటీ పరీక్ష అయినా రాయండి, ఏ పోటీ పరీక్ష అయినా రాయండి, Indian economy, AP economy, Telangana economy, current affairs అంటే ఎకానమీ ప్లస్ కరెంట్ అఫైర్స్లో భాగంగా మీకు 100% న్యాయం చేసే బాధ్యత నాది. 100% అంటే 75 మార్కులు, 75 మార్కులు నేను తెప్పిస్తానని చెప్పను. ఓకేనా? ఇది కాంపిటేటివ్ ఫీల్డ్, అర్థమవుతుందా? కానీ మ్యాక్సిమం మార్కెట్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ అందరికంటే మంచి స్కోర్ తెప్పించే బాధ్యత నాది. రానున్నటువంటి కాలంలో నేను చెప్పినటువంటి ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీకు ప్రూఫ్తో సహా నిరూపిస్తాను. ఓకేనా? ఒకటి కరెంట్ అఫైర్స్ ప్లస్ ఎకానమీ పూర్తి రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చేయండి. నేను ఖచ్చితంగా మీకు 100% న్యాయం చేసే బాధ్యత నాది. ఓకేనా? ఇప్పుడు ఒక చిన్న టాపిక్ని మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఆ టాపిక్ పేరు ఏంటంటే బదిలీ చెల్లింపు అనేది. బదిలీ చెల్లింపు. బదిలీ చెల్లింపు అంటే చాలా మందికి, బదిలీ చెల్లింపు అంటే చాలా మందికి తెలియదు. ఈవెన్ మార్కెట్లో చాలా మంది ఎకానమీ చెప్తుంటారు, బదిలీ చెల్లింపు అంటే తేడా తెలియదు. ఓకేనా? ఇప్పుడు బదిలీ చెల్లింపు అంటే ఏంటంటే ఏదైనా ఒక పనిలో మనం పాల్గొంటే దాని ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని మనం ఆదాయంగా భావిస్తాం. ఒకవేళ మనం ఏ పని చేయకుండా పొందే ఆదాయాన్ని బదిలీ చెల్లింపు అంటాం. పగలకంతా మనం కూలికి వెళ్తే సాయంత్రం మనకి మన కూలికి తగ్గట్టు ఎంతో కొంత అమౌంట్ వస్తుంది, అది మన ఆదాయం అనుకోవచ్చు. అట్లా కాకుండా నువ్వు పని చేయకుండానే నీకు ఇన్కమ్ వస్తూ ఉంటే దానిని బదిలీ చెల్లింపు అని పిలుస్తాం. దీన్ని సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి మార్చితే ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనకుండా ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనకుండా పొందేటటువంటి ఆదాయాన్ని బదిలీ చెల్లింపు అని పిలుస్తాం. ఎటువంటి ఉత్పత్తిలో అంటే ఏమి? ఉత్పత్తిలో పాల్గొనకుండా, ఉత్పత్తిలో పాల్గొనకుండా పొందేటటువంటి ఆదాయాన్ని బదిలీ చెల్లింపు అని పిలుస్తారు. ఓకేనా? ఉదాహరణకి నిరుద్యోగిత ఉంది. ఉదాహరణకి నిరుద్యోగిత ఉంది. నిరుద్యోగిత ఉంది. నిరుద్యోగితకు తగ్గట్టు నిరుద్యోగిత భృతి ప్రభుత్వం ఇచ్చింది అనుకుందాం. నిరుద్యోగిత భృతి ప్రభుత్వం ఇచ్చింది అనుకుందాం. నిరుద్యోగిత భృతి ప్రభుత్వం ఇస్తే ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనక నీకు వచ్చిన ఆదాయమే కదా. నువ్వు నిరుద్యోగుడిగా ఉన్నావు, నువ్వు గవర్నమెంట్ ఏ పని చేయకపోయినా నీకు ఇన్కమ్ వస్తుంది. అంటే నిరుద్యోగిత భృతి ఒక రకంగా చెప్పాలంటే బదిలీ చెల్లింపు అవుతుంది, బదిలీ చెల్లింపు అవుతుంది. ఓకేనా? నెక్స్ట్, ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత, ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత అందుకునేటటువంటి పెన్షన్ కూడా బదిలీ చెల్లింపు అవుతుంది. కారణం ఏంటంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ టీచర్గా పనిచేశాడు, అతను రిటైర్మెంట్ అయిపోయాడు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మనకి అతనికి ప్రతి నెల పెన్షన్ వస్తుంది. ఇది కూడా బదిలీ చెల్లింపు కింద చెప్తాం. కారణం ఏంటంటే ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా అంతవరకు అతను సేవ అందించాడు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఎటువంటి సేవ అందించకుండానే అతను ప్రతి నెల పెన్షన్ అనేది వస్తున్నది. ఓకేనా? ఇది కూడా బదిలీ చెల్లింపు అవుతుంది. నెక్స్ట్ సామాజిక పెన్షన్లు, సామాజిక పెన్షన్స్ కూడా మనకి బదిలీ చెల్లింపు కిందకే వస్తాయి. ఎలా అనేసి అంటే వృద్ధులు, వితంతువులు, లేకపోతే వికలాంగులు వీళ్ళందరూ కూడా, లేదా ఇతర రోగస్తులు కూడా, వీళ్ళందరూ కూడా ప్రతి నెల ప్రభుత్వం నుంచి పెన్షన్ అందుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ప్రతి నెల ఉత్పత్తిలో పాల్గొంటారా? పాల్గొనరు. ఉత్పత్తిలో పాల్గొనకుండా ప్రతి నెల కూడా, ఓకేనా, మనకు వచ్చేటటువంటి ఆదాయాన్ని ఏమని పిలుస్తామంటే బదిలీ చెల్లింపు అని పిలుస్తాం. ఓకేనా? ఉత్పత్తిలో పాల్గొనకూడదు మిత్రమా. ఉత్పత్తిలో పాల్గొనకుండా మనకు వచ్చేటువంటి ఆదాయాన్ని బదిలీ చెల్లింపు అని పిలుస్తాం. ఓకేనా? అది ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనకపోయినా పర్వాలేదు. ఓకేనా? ఏ ద్వారా నీకు వచ్చిన ఆదాయమైనా పర్వాలేదు. అర్థమవుతుందా? అంటే బదిలీ చెల్లింపులో ఒకవైపు మాత్రమే ప్రవాహం ఉంటుంది, ఒకవైపు మాత్రమే ప్రవాహం ఉంటుంది, రెండు వైపుల ప్రవాహం అనేది ఉండదు. కారణం ఏంటంటే నేను ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నందుకు గాను అతను నాకు డబ్బు ఇచ్చాడు అనుకుందాం. అంటే నేను పనిచేశాను ప్లస్ అతను నాకు డబ్బు ఇచ్చాడు, ఇది రెండు వైపుల ప్రవాహం. అట్లా కాకుండా నేను ఇన్స్టిట్యూట్లో పని చేయకుండానే ప్రతి నెల నాకు శాలరీ వస్తుంది అనుకో, అది బదిలీ చెల్లింపు అవుతుంది. ఓకేనా? రైట్. నిరుద్యోగిత భృతి బదిలీ చెల్లింపే, సామాజిక పెన్షన్లు నిరుద్యోగ భృతే, ప్రభుత్వ ఉద్యోగి ప్రైవేట్ ఉద్యోగి రిటైర్డ్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి పెన్షన్ కూడా బదిలీ చెల్లింపే అవుతుంది. ఓకేనా? తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు పిల్లలు అందించేటువంటి సహాయం. ఓకేనా? తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉంటారు, వాళ్ళు ఏ పని చేయకుండానే పిల్లలు వాళ్ళ ఖర్చుకి ఇస్తూ ఉంటారు, ఇది కూడా బదిలీ చెల్లింపు అవుతుంది. పిల్లలు చదువుకుంటున్నప్పుడు తల్లిదండ్రులు ఇచ్చేటటువంటి ఆర్థిక సహాయం, ఎందుకంటే పిల్లలు ఏ ఉత్పత్తిలో పాల్గొనకపోయినా తల్లిదండ్రులు ప్రతి నెల ఫీజు కట్టేస్తుంటారు, ఇది కూడా బదిలీ చెల్లింపే అవుతుంది. ఓకేనా? అర్థమవుతుందా? ఇవన్నీ కూడా బదిలీ చెల్లింపులే అవుతాయి. అర్థమవుతుందా? కాబట్టి బదిలీ చెల్లింపు అంటే ఒకవైపు మాత్రమే ప్రవాహం ఉంటుంది, ఒకవైపు మాత్రమే ప్రవాహం ఉంటుంది. వీటన్నిటిని కూడా గుర్తించుకోండి. రేపు ఎగ్జామ్ లో క్రింది వాటిలో బదిలీ చెల్లింపు అంటే ఏమిటి, లేదా క్రింది వాటిలో బదిలీ చెల్లింపు కానిది గుర్తించండి అంటే ఒకవైపు మాత్రమే ప్రవాహం, ఒకవైపు మాత్రమే ప్రవాహం ఉన్న దానిని బదిలీ చెల్లింపు అని పిలుస్తాం. అయితే మొన్న 2023 జనవరి 8వ తారీఖున జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ లో, అదేవిధంగా రీసెంట్ గా జరిగినటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ లో దీని నుంచి ఒక ప్రశ్న అడిగాడు. ఏమడిగాడంటే జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీ, జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీ అనేది బదిలీ చెల్లింపు అవుతుందా కాదా అని అడిగాడు. బదిలీ చెల్లింపు అవుతుందా కాదా అని అడిగాడు. జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీ అంటే ప్రజల నుండి ప్రభుత్వం తీసుకున్న రుణం, ప్రజల నుండి ప్రభుత్వం తీసుకున్న రుణాన్ని ఏం పిలుస్తామంటే జాతీయ రుణం అని పిలుస్తాము. ఓకేనా? లోటును భర్తీ చేయడానికి కానీ, లేకపోతే ప్రభుత్వం తన అవసరాల కోసం, తన వినియోగ అవసరాల కోసం ప్రజల నుండి రుణాన్ని స్వీకరిస్తే దాన్ని జాతీయ రుణం అంటాము. దాన్ని జాతీయ రుణం అంటాము. ప్రజల నుండి తీసుకున్నటువంటి ఈ రుణం పైన ప్రభుత్వం ప్రతి నెల చెల్లించే వడ్డీని జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీ అని పిలుస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రజల నుండి తీసుకున్నటువంటి రుణం ఏదైతే ఉందో ఆ రుణం పైన ప్రతి నెల వడ్డీ చెల్లించేస్తుంది గవర్నమెంట్ వాళ్ళకి. అయితే జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీ అనేది జాతీయ ఆదాయంలో, బదిలీ చెల్లింపులో భాగమా కాదా? బదిలీ చెల్లింపులో భాగమా కాదా అంటే భాగం కాదు. సారీ, దీన్ని బదిలీ చెల్లింపులుగా పరిగణించాలి, జాతీయ ఆదాయంలో భాగం కాదు. ఓకేనా? బదిలీ చెల్లింపులుగా పరిగణించాలి. ఇది ఖచ్చితంగా బదిలీ చెల్లింపే అవుతుంది. సార్ మీరు అనుకోవచ్చు, సరే ప్రజలు అందరూ కూడా రుణాన్ని ప్రభుత్వానికి అందించారు కదా సార్, దానికి తగ్గట్టుగా వాళ్ళు మనకి వడ్డీని ఇచ్చారు కదా, మరి ఇది ఎలా బదిలీ చెల్లింపు అవుతుంది అని మీరు అనుకోవచ్చు. కరెక్టే, వాళ్ళు ఇచ్చినటువంటి రుణం ప్రభుత్వం అభివృద్ధి ఏతర కార్యక్రమాలకు లేదా ప్రభుత్వ వినియోగ అవసరాల కోసం లేదా ఆల్రెడీ లోటును భర్తీ చేయడం కోసం వినియోగిస్తే, దానిని బదిలీ చెల్లింపు అని పిలుస్తాము. అర్థమవుతుందా? బదిలీ చెల్లింపు అని పిలుస్తాము. ఓకేనా? రైట్. చాలాసార్లు ఎగ్జామ్ లో ఇది అడిగాడు. నెక్స్ట్ అదే విధంగా నెక్స్ట్ ఇప్పుడు బదిలీ చెల్లింపు అనేది జాతీయ ఆదాయంలో భాగమా కాదా? జాతీయ ఆదాయంలో భాగమా కాదా అంటే, జాతీయ ఆదాయం అంటే ఏమి? దేశంలో ఒక సంవత్సర కాలంలో ప్రజలందరి చేత ఉత్పత్తి అయి ఉండాలి. ఉత్పత్తి కాబడినటువంటి యొక్క అంతిమ వస్తువు విలువని జాతీయ ఆదాయం అంటాం. అంటే దేశంలో ప్రజలందరి చేత ఉత్పత్తి కాబడినటువంటి వస్తువు యొక్క విలువని మాత్రమే జాతీయ ఆదాయంలో తీసుకుంటాము. కానీ బదిలీ చెల్లింపు అంటే నేనేం డెఫినేషన్ చెప్పాను? ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనకుండా పొందే ఆదాయాన్ని బదిలీ చెల్లింపులు పిలుస్తారని చెప్పాను. అంటే బదిలీ చెల్లింపులు అనేది ఉత్పత్తి లేకుండా వచ్చే ఆదాయం కదా. అంటే అక్కడ ఉత్పత్తి అనేది సృష్టించబడదు. ఉత్పత్తిని సృష్టించకపోతే బదిలీ చెల్లింపులో విలువ అనేది ఉండదు. విలువ అనేది ఉండదు. విలువ లేకపోతే జాతీయ ఆదాయాన్ని లెక్కించడం కష్టం. కాబట్టి జాతీయ ఆదాయంలో బదిలీ చెల్లింపు భాగమా అంటే భాగం కాదు. బదిలీ చెల్లింపుల భాగం కాదు. అయితే ఇది ఈ బదిలీ చెల్లింపులుగా వేటి వేటిని అయితే పేర్కొంటామో, నిరుద్యోగ భృతి కావచ్చు, రిటైర్డ్ పెన్షన్స్ కావచ్చు, సామాజిక పెన్షన్లు కావచ్చు, జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీలు కూడా, ఇవన్నీ కూడా బదిలీ చెల్లింపులే. బదిలీ చెల్లింపులు జాతీయ ఆదాయంలో భాగం కాదంటే ఇవన్నీ కూడా జాతీయ ఆదాయంలో భాగం కాదని మనము భావించాలి. బదిలీ చెల్లింపు అంటే ఉత్పత్తిలో పాల్గొనడం. జాతీయ ఆదాయం అంటే ఉత్పత్తి తయారు చేసిన ఉత్పత్తి యొక్క విలువ కాబట్టి జాతీయ ఆదాయంలో బదిలీ చెల్లింపులు అనేది భాగం కాదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. ఓకేనా? రైట్. నెక్స్ట్ బదిలీ చెల్లింపులు మూడు రకాలు. బదిలీ చెల్లింపులు మూడు రకాలు. ఒకటి ప్రభుత్వ బదిలీ చెల్లింపు, రెండు ప్రైవేట్ బదిలీ చెల్లింపు, మూడు విదేశీ బదిలీ చెల్లింపు. విదేశీ బదిలీ చెల్లింపు. ఓకేనా? ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఆదాయాన్ని ప్రభుత్వ బదిలీ చెల్లింపులు అని పిలుస్తాం. ప్రభుత్వం నుండి వచ్చే ఆదాయం అంటే మనం పని చేయకుండా వచ్చే ఆదాయం. ఉదాహరణకి ప్రతి నెల కూడా సామాజిక పెన్షన్స్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ప్రతి నెల ఉద్యోగులకి రిటైర్మెంట్ పెన్షన్స్ అందిస్తుంది. రిటైర్మెంట్ పెన్షన్స్ ని అందిస్తుంది. ప్రతి నెల ప్రభుత్వం నిరుద్యోగ భృతిని ఇస్తుంది అనుకుందాం. నిరుద్యోగ భృతిని ఇస్తుంది అనుకుందాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి దీనిని ప్రభుత్వ బదిలీ చెల్లింపు అని పిలుస్తారు.
అర్థమవుతుందా? ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనకుండా ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఆదాయాన్ని, ఎటువంటి ఉత్పత్తిలో పాల్గొనకుండా ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి లేదా ప్రభుత్వం నుండి పొందేటటువంటి ఆదాయాన్ని ప్రభుత్వ బదిలీ చెల్లింపు అని పిలుస్తారు. ప్రభుత్వ బదిలీ చెల్లింపు అని పిలుస్తారు. నెక్స్ట్ రెండవది ప్రైవేట్ బదిలీ చెల్లింపు అంటే ఏమిటి? ప్రైవేట్ బదిలీ చెల్లింపు అంటే ఏమిటి? 2014లో విశాఖలో హుద్హుద్ తుఫాన్ వచ్చింది. హుద్హుద్ తుఫాను వచ్చింది. హుద్హుద్ తుఫాన్ రాగానే ఇమ్మీడియట్లీ ముఖేష్ అంబానీ స్పందించి, ముఖేష్ అంబానీ స్పందించి ఒక 500 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేశాడు అనుకుందాం. ఓకేనా? ముఖేష్ అంబానీ అనే వ్యక్తి ప్రభుత్వ వ్యక్తి కాదు, ప్రైవేట్ వ్యక్తి. అంటే అతను చేసినటువంటి సహాయాన్ని మనం ప్రభుత్వ బదిలీ చెల్లింపు అని పిలుస్తాము. ఓకేనా? ఎక్కడైనా కానీ ప్రభుత్వ విపత్తులు సంభవించినప్పుడు కానీ, లేదా విద్య కోసం కానీ, లేదా వైద్య కోసం కానీ, లేకపోతే ఇతర ఏ కార్యక్రమాలకైనా ప్రైవేట్ వ్యక్తులు అందించేటటువంటి సహాయాన్ని ప్రైవేట్ బదిలీ చెల్లింపులు అని పిలుస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోంతా తుఫాన్ వచ్చింది. ఈ మోంతా తుఫాన్కి ఇమ్మీడియట్లీ స్పందించి ముఖేష్ అంబానీ కుటుంబం 1000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేసింది అనుకుందాం. ఇది ప్రైవేట్ బదిలీ చెల్లింపు అవుతుంది. ఎందుకంటే తుఫాన్లో ఇరుక్కున్నటువంటి బాధితులందరూ కూడా, తుఫానుకు చిక్కుకున్నటువంటి బాధితులందరూ కూడా ముఖేష్ అంబానీ వెళ్ళి సేవ చేయడం లేదు కదా. సేవ చేయకపోయినా కూడా ముఖేష్ అంబానీ మనకి అమౌంట్ ఇచ్చాడు. ఓకేనా? అది ప్రైవేట్ బదిలీ చెల్లింపు అవుతుంది. అట్లా కాకుండా 2015లో నేపాల్లో సంభవించినటువంటి భూకంపానికి, నేపాల్లో సంభవించినటువంటి భూకంప బాధితులకు భారతదేశం సహాయం చేసింది అనుకుందాం. భారతదేశం సహాయం చేసింది అనుకుందాం. ఇది విదేశ బదిలీ చెల్లింపు అవుతుంది. లేదా మన భారతదేశంలో 2014లో విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాన్ వచ్చింది, దీనికి అమెరికా సహాయం చేసింది అనుకుందాం. ఇది విదేశీ బదిలీ చెల్లింపు అవుతుంది. ఓకేనా? ఏ ఉత్పత్తిలో కూడా పాల్గొనకుండా, ప్రభుత్వం నుండి వచ్చే ఆదాయం ప్రభుత్వ బదిలీ చెల్లింపు కాగా, ప్రైవేట్ నుంచి వచ్చే ఆదాయం ప్రైవేట్ బదిలీ చెల్లింపు కాగా, విదేశాల నుంచి వచ్చే ఆదాయం విదేశీ బదిలీ చెల్లింపు అవుతుంది. ఓకేనా? జాతీయ రుణంపై ప్రభుత్వం చెల్లించే వడ్డీ బదిలీ చెల్లింపు అవుతుంది, కానీ జాతీయ ఆదాయంలో భాగం కాదు. అర్థమవుతుందా? రైట్. ఇప్పుడు గుర్తుంచుకోండి, బదిలీ చెల్లింపు అనేది జాతీయ ఆదాయంలో భాగం కాదు, కానీ ప్రైవేట్ ఆదాయంలో భాగం. ఓకేనా? ఇది మిత్రమా, మరింత వివరంగా మీ క్లాసెస్ కావాలనుకుంటే ఎకానమీ వెంకటేశ్వర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మీకు అందరూ కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా? Thank you మిత్రమా. ఈ వీడియో నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి వీడియో యొక్క లింక్ షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.